హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే కొత్తగా అంటే కొత్తగా ఏమీ కాదండి, కొన్ని నెలలు అయితే అయ్యింది. అలా వీడియోస్ పెడుతూ అయితే ఉన్నాను. కానీ మీ అందరి నుంచి నేను ఒక హెల్ప్ అయితే కోరుతా ఉన్నాను. అదేంటంటే వీడియో చూసే మీలో ప్రతి ఒక్కరూ మీరు చూస్తున్న వీడియోను ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరొకరికి షేర్ అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్లోకి చాలామంది వస్తూ ఉంటారు మనీ కోసమని, లేదంటే వాళ్ళకి ఒక మంచి పేరు రావాలని, ఇలా ఆయా చాలా ఆలోచనలతో మరి యూట్యూబ్ ఛానల్ అనేది చాలామంది స్టార్ట్ చేస్తూ ఉంటారు. నేనైతే మరి నా పరిస్థితులన్నీ కూడా మనసులో పెట్టుకుని పరిస్థితులను బట్టి ఆ యూట్యూబ్ ఛానల్ మనం కూడా పెట్టుకుందాము అనేసి అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట ఫ్రెండ్స్. మరి షార్ట్స్ కూడా నేను పెడతా ఉన్నాను. దయచేసి మీరు చాలామంది చా షార్ట్స్ చూస్తూ ఉంటారు, వీడియోస్ చూస్తూ ఉంటారు. కానీ మరి అలా అందరితో పాటే నన్ను కూడా మీ ఫ్యామిలీ మెంబర్గా గుర్తించి నాకు మీరు చేయాలి మీరు చేయాలి అని నేను ఆశిస్తున్న సహాయం ఏంటంటే, మీరు నా వీడియోస్ చూసి మరొకరికి షేర్ చేయాలి. మీకు షేర్ చేయడం రాకపోతే మీరు అది చూడడం వల్ల వేరొకరికి షేర్ అవుతుంది. ఎందుకంటే నాకు కూడా చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎదిగేంత వరకు కొద్దిగా కష్టపడితే ఆ తర్వాత ఆ పిల్లలు చూసుకుంటారు. మరి నా హస్బెండ్ అయితే మరి ఏ పనికి కూడా వెళ్ళలేని పరిస్థితి అనమాట. బ్యాక్ పెయిన్, వెనక భాగము, ఆ యొక్క వెన్నుపూసలు అవన్నీ అరిగిపోయి పనిలోకి వెళ్ళకూడదని చెప్పారు. నేనైతే ఇంట్లో చిన్నగా హోటల్ వేస్తానన్నమాట. అంటే హోటల్ అంటే ఏదో పెద్ద హోటల్ ఏం కాదండి, ఏదో లాభం మీద లాభం ఏమీ కూడా వచ్చేది. గట్టిగా తెల్లరగట్ల ఐదు గంటలు లేసి పది అయ్యేంత వరకు నిలుచుని నిలవబడి అమ్మితే తిప్పి తిప్పి కొడితే ఎంత వస్తుంది అంటే గట్టిగా అంటే రెండు వందలు వస్తుంది, అంతకీ తప్పితే మూడు వందలు వస్తుంది. అది కాకుండా ఒకవేళ వేసినవి అన్నీ అయిపోతే దేవుడి దయ వల్ల ఒక ఐదు వందలు వస్తుంది. ఐదు వందలు వస్తే ఇంకా నా కష్టం ఎంత, పెట్టుబడి ఎంత, ఇదంతా లెక్కేస్తే పెద్ద ఏమి మిగలేదు. పల్లె ఇది పల్లెటూరు కాబట్టి ఇంతకీ నేను అమ్మేటువంటి ఆ రేటు చెప్తే మీరే అనుకుంటారా ఇందులో ఏం మిగులుద్దని. నాలుగు ఇడ్లీ పది రూపాయలకి అమ్ముతానమాట, నాలుగు ఉల్లి బజ్జీ పది రూపాయలకి అమ్ముతానమాట. ఇలా మరి ఎందుకు కష్టపడ్డామంటే మరి మన పిల్లలతో మనకి ఎన్నో అవసరాలు ఉంటా ఉంటాయి. మరి ఎదుటి వారి మీద మనం ఆధారపడకుండా ఏదో చిన్నగా మనకు మనం చేసుకోగలిగింది మనం చేసుకుంటే ఆ తర్వాత దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు. అన్నీ దేవుడా నువ్వే ఉన్నావు అని మనం ఏం కష్టపడకుండా ఉంటే అది మాత్రం కూడా మంచిది కాదు. పెద్దోళ్ళు అంటారు కదండి, ఆ గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కంటే ఏమాత్రం కూడా కుదరదు, మనం చేయాల్సింది మనం చేస్తే దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడని చెప్పి పెద్దోళ్ళు అంటారు. నేను కూడా అలాగే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరి కొంచెం రిచ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ పెడతా ఉంటే వాళ్ళు చాలా అంటే చాలా హై హైలైట్ అవుతున్నారు, చాలా ఫేమస్ అవుతున్నారు. అలాంటి వీడియోస్ అన్ని చూసినప్పుడు నాకు ఒక్కటే అనిపిస్తుంది, నా వీడియోస్ ఏదో వైరల్ అయిపోక్కర్లేదు, కానీ ఏదో చూడు నెలకి వికలాంగులకి ఇస్తారు చూడు నెలకి పెన్షన్ అని, అలా కనీసము ఒక నెలకి ఒక వెయ్యి రూపాయలు లేదంటే అంతకంటే తక్కువైనా కానీ వచ్చినా వచ్చినా కానీ అవి నాకు ఆర్థికంగా చాలా ఉపయోగపడతాయి.